బీఆర్ఎస్ పార్టీ మంత్రులు కేటీఆర్తో సహా మంత్రివర్గంలో పనిచేసిన వాళ్ళంతా కూడా ఓటమిని జీర్ణించుకోలేక నెల రోజులు కూడా పూర్తిగానటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన అక్కసు వెలగక్తా ఉన్నారు. ఓటమిని జీర్ణించుకోలేక ఏది పడితే అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. నిన్న మాజీ మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ రైతుల విషయంలో కొన్ని ఆరోపణలు చేసిండు. ఈ మంత్రి పది సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయ శాఖ నిర్వహించినటువంటి ఈ నిరంజన్ రెడ్డి పూర్తిగా వ్యవసాయ శాఖను భ్రష్టు పట్టించినటువంటి నిరంజన్ రెడ్డి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేస్తున్నాడు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తా ఉన్నాడు. ఐదు వందల బోనస్ గురించి మాట్లాడుతున్నాడు. ఆయన కనీసం సిగ్గుశరం ఉండాలి. ఖరీఫ్లో ఏ పంట ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పుడు మొదలు ఎప్పుడు పూర్తవుతుంది అనే విషయంలో పూర్తిగా అవగాహన ఉండి మాట్లాడాలి ఆయన. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడే నాటికి ధాన్యం అనేది సెవెంటీ పర్సెంట్ ఆల్రెడీ పంట అయిపోయింది. దాని విషయంలో కూడా బోనస్ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆయనకు వ్యవసాయం మీద అవగాహన ఉన్నదో, అనుభవం ఉన్నదో, మరి తెలుసో తెలియకనో ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నాడు. మరో దిక్కు రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా నిరంజన్ రెడ్డిని, నీవు కూడా రుణమాఫీ గురించి మాట్లాడేదంతా మాట్లాడుతున్నావు అంటే నీ కనీసం సోయి శరం ఉండాలా? పది సంవత్సరాల కాలంలో మీ ప్రభుత్వం హామీ ఇచ్చి రుణమాఫీ చేయకపోతే రైతులు వడ్డీలకు వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడతా ఉంటే రైతుల ఖాతాలోకి ఏ డబ్బులు వచ్చినా జమ చేసుకొని రైతులు ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలలో ఒక్కనాడు కూడా నువ్వు మాట్లాడినోడివి ఇవాళ రుణమాఫీ గురించి మాట్లాడుతా ఉన్నావు. గడిచిన ఐదు సంవత్సరాలుగా ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పి చివరకు ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయంలో మాఫీ చేస్తుంటే ఏనాడు కూడా మాట్లాడలేవు. మరి ఐదు సంవత్సరాలుగా నీకు గుర్తుకు రాలేదా? మీరు మాఫీ చేసినటువంటి రుణమాఫీ కూడా కేవలం యాభై శాతం మందికి చేసి మిగిలినందుకు కూడా అట్లే ఉంచి రైతులు ఇబ్బంది పెట్టినటువంటి మీరు ఇవాళ రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీరు చేసిన నిర్వాహకం, మీరు చేసినటువంటి తప్పిదాలు ఇవాళ మేం రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాడు ఏనాడు కూడా మాట్లాడలేవు, ఇవాళ రుణమాఫీ గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఒక వ్యవసాయ శాఖ మంత్రిగా రాష్ట్రంలో రైతులను ఆదుకోవాల్సింది పోయి రాష్ట్రంలో రైతులు ఎక్కడైనా కష్టాలు పడితే నష్టాలు పడితే వాళ్ళ తరపున నువ్వు మాట్లాడాల్సింది పోయి ఏనాడు కూడా నీ ఐదేళ్ల కాలంలో గడిచిన ఐదు సంవత్సరంలో ఎక్కడ కూడా మాట్లాడలేవు. రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు పడి పంట నష్టపోతే ఏ ఒక్కనాడు కూడా పంట నష్టం గురించి మాట్లాడలేదు, పంట నష్టం ఇప్పించినటువంటి పాపన పోలేదు. నువ్వు ఎలా రైతుల గురించి మాట్లాడుతా ఉన్నావు? తామర రోగం వచ్చి మిర్చి పంట నష్టపోయి మిర్చి రైతులంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటే ఏనాడు కూడా ఒక రైతుని పరామర్శించలే, ఒక పంట నష్టపరిహారం ఇప్పించలే, నకిలీ విత్తనాలను పీడియాక్ట్ పెట్టలే, రైతులకు నష్టపరిహారం ఇప్పించలేనటువంటి నీవు ఇవల్ల మాట్లాడుతా ఉన్నావు. నీ వ్యవసాయ శాఖ ఉన్న రోజుల్లో కనీసం రైతులకు పంట బీమా కూడా ఇప్పించలేనటువంటి దుస్థితిలో ఉండి నీ అసమర్థతను ఉన్నటువంటి నువ్వు ఇవాళ మా ప్రభుత్వంపై నోటుకొచ్చినట్లు మాట్లాడుతా ఉన్నావు. కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి. వ్యవసాయ శాఖ మంత్రిగా నువ్వు ఉన్న రోజులలో ఏ రకంగా రైతుల తరపున మాట్లాడినావు, ఏ రకంగా రైతులకు మేలు చేసినావు అనేటటువంటి కొంచెం ఆలోచించుకొని మాట్లాడాలా. ఇవాళ రైతు బంధు రైతు బంధు అని చెప్తా ఉన్నావు. నువ్వు రైతు బంధు గురించి మాట్లాడుతున్నప్పుడు ఎన్నికలు వస్తే నీకు తెలుసు, మరి ఏదైతే లిక్కర్ సంబంధించిన టెండర్లు ఏదైతే ఉందో మూడు నాలుగు నెలల ముందు నువ్వు ఏ రకంగా టెండర్ పిలిచి డబ్బులు డబ్బులను తీసుకున్నావో, డబ్బులు జమ చేసుకున్నారో, మరి అదే ఎన్నికల కంటే ముందు నోటిఫికేషన్ కంటే ముందు రైతు బంధు రైతులకు వేయాలనేటువంటి సోయి మీకు ఎందుకు లేదో ఒక్కసారి మీరు సమాధానం చెప్పాలని చెప్పేసి నేను మీడియా ద్వారా నిరంజన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. అనేక రకాలుగా రైతులు నష్టపోతే ఇవాళ రైతు బంధు అని చెప్తా ఉన్నావు. రైతు బంధు ఇచ్చిన తర్వాత మీరు రైతులకు రావాల్సిన సబ్సిడీలను ఆపేసారు కదా, మరి అవెందుకు గుర్తుకు రాలేదు? వాటి విషయంలో ఏనాడైనా మీ ముఖ్యమంత్రితో మాట్లాడి రైతులకు సబ్సిడీలు కావచ్చు, వడ్డీ రైతులు కావచ్చు, వ్యవసాయ యంత్రాలు కావచ్చు, డ్రిప్ కావచ్చు, ఏనాడైనా రైతులకు ఇప్పించే ప్రయత్నం చేసినవా? ఏ ఒక్కనాడు కూడా మాట్లాడలే. ఏమనంటే రైతు బంధు అంటారు. మరి రైతు బంధుతో పాటు ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలను ఎందుకు నిలిపేసిండ్రో మీరు ఒక్కసారి సమాధానం చెప్పాలా? ఇవాళ మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ రైతులకు అన్యాయం చేసింది, రైతులకు క్షేమని చెప్పాలంటే రైతులను ముంచింది మీరు. రైతులకు రుణమాఫీ చేస్తామని చేయక రైతులను వడ్డీ బారిన పడేసింది మీరు. ఏకకాలంలో దేశవ్యాప్తంగా రైతులకు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. మరొక మాట మాట్లాడిండు, దేశవ్యాప్తంగా రైతుల్ని పూర్తిగా మోసం చేసిరు, దగా చేసిరు అంటున్నాడు. నీకైనా బుద్ధుందా నేను అడుగుతా ఉన్నా. ఇవాళ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత వ్యవసాయాన్ని ఈ స్థితికి తీసుకొచ్చి బాగు చేసింది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో వ్యవసాయానికి సాగునీరు అందించినటువంటి అందించడం కోసం దేశంలోనే కాదు తెలంగాణలో సహా ప్రాజెక్టులు నిర్మించి సాగునీరు నీరు అందించినటువంటి ఘనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. అది తెలియదా నీకు?
ఏది పడితే అది మాట్లాడుతూ బట్టగాల్చి మీద వచ్చినటువంటి ప్రయత్నం నిరంజన్ రెడ్డి చేస్తుండు. మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి రైతుల విషయంలో ఒక స్పష్టత ఉంది. ఖచ్చితంగా రైతులకు సంబంధించినటువంటి ఏ అయితే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చి రైతులను ఆదుకునేటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా చేస్తుంది. కానీ ఊరికే ఏదో నోటికొచ్చినట్లు మాట్లాడి మీరేదో గొప్పగా చేసినట్లు, మీకేదో రైతుల మీద ప్రేమ ఉండి చేసినట్లు కాంగ్రెస్ ప్రభుత్వానికి లేనట్లుగా మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. నీ కాలంలో నీ హాయంలో ఎంత భ్రష్టు వచ్చిందో నీకు తెలుసు. ధాన్యం కొనుగోలు గురించి మాట్లాడతారు. ధాన్యం కొనుగోలు ఇంత అవినీతి జరిగి ఆధారంతో సహా మేము ఇచ్చినాం. ఏనాడైనా ఒక సెంటర్ పోయి మాట్లాడినరా? ఏనాడైనా ఒక సెంటర్లో పోయి ఆ ఏదైతే దోపిడీ జరుగుతుందో, తరుగు పేరు మీద దోపిడీ జరుగుతుందో ఒక్కనాడైనా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రా? ఏనాడు అడ్డుకోలే. ఎక్కడ పడితే అక్కడ దోచుకొని ఇవాళ మీ రైతుల మీద ప్రేమ ఉన్నట్లు మాట్లాడుతా ఉన్నారు. అనేక సందర్భాలలో మేము కలిసి వినతి పత్రాలు ఇచ్చినాం. పలాని సెంటర్లో రైతులను ఈ రకంగా దోపిడీ చేస్తున్నారు, పలాని ప్రాంతంలో వర్షాలు పడి పంట నష్టపోయింది, పలాని ప్రాంతంలో పంట కొనుగోలులో దోపిడీ జరుగుతా ఉన్నది, పలాని ప్రాంతంలో ఆత్మహత్య చేసుకుంటారు అని చెప్పేసి అనేక రకాలుగా మేము రైతాంగం తరపున మాట్లాడి వినతి పత్రాలు ఇచ్చినప్పటికి కూడా ఏ ఒక్కరోజు కూడా మాట్లాడినటువంటి నీవు ఇవల్ల మాట్లాడితే చూసి ఊరుకోమని చెప్పేసి మేము కిసాన్ కాంగ్రెస్ ద్వారా కిసాన్ కాంగ్రెస్ తరపున మిమ్మల్ని సీరియస్ గా హెచ్చరిస్తా ఉన్నాం.